ఎప్పుడు నాకు పావని తినిపిస్తూ ఉంటుంది కదా, ఈరోజు నేను ఒక ముద్ద తినిపిద్దామని అనుకుంటున్నాను. మన mutton షాప్ అయితే ఇదేనండి. ఆదివారం మాత్రమే ఉంటాడు మా ఏరియాలో, ఓన్లీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. మరి ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈరోజు సండే అండి. సండే అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా, మరి అందుకే అండ్ ఎస్పెషల్గా ఈరోజు మా పావని అయితే నన్ను mutton keema చేయమని అడిగిందనమాట. నేను mutton keema చేస్తే మా పావనికి చాలా ఇష్టం. మరి తను అడిగిందంటే చేయాలి కదా. మరి mutton షాప్కి వెళ్ళి mutton keema తెచ్చి పావనికి mutton కీమాతో పాటు మంచి mutton పలావ్ కూడా చేద్దామని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా mutton షాప్కి అయితే వెళ్ళిపోదాం పదండి. నిన్న ఇదే షర్టు, ఇప్పుడు ఇదే షర్ట్ ఏంటో అనుకుంటారేమో. యాక్చువల్గా ఏంటంటే నేను నైట్ షూట్ చేసుకొని వచ్చి ఎడిట్ చేసి అప్లోడ్ చేసి అన్నీ అయ్యేటప్పటికి నైట్ 3 అయిపోయిందండి. ఇంకా అలాగే పడుకుని పోయి ఇప్పుడైతే దగ్గర దగ్గర 10 అయిపోతుంది. ఇందాకే 9ంటికి లెగిసా, ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇంకా లెగిసి ఇంకా జస్ట్ బ్రష్ చేసేసుకొని mutton షాప్కి వెళ్ళొచ్చి ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి నీట్గా అప్పుడే వంట అయితే స్టార్ట్ చేస్తా. మన mutton షాప్ అయితే ఇదేనండి. ఆదివారం మాత్రమే ఉంటాడు మా ఏరియాలో, ఓన్లీ సండే సండే మాత్రమే బాగుంటుంది. అందుకని ఇక్కడికే వస్తానన్నమాట. మిగతా ఏ రోజుల్లో నేను mutton తీసుకోను వేరే చోట ఎక్కడా కూడా. నా ఏంటి ఎలా ఉన్నాయి రేట్లు?
నార్మలేనమ్మా.
నార్మలేనా? 800 900?
8
800. ఇప్పుడు మనకేమో ఎంత పడుద్ది?
900. mutton అయితే 8.
mutton ఉందా ఇప్పుడు ఎక్స్ట్రా? mutton కూడా ఉంటే అది అర కేజీ అయిందా కీమా?
అరకిలో కీమా అయింది. mutton
అయితే ఇది కూడా ఒక అర కేజీ కొట్టన్నా. ఇంకా ఎప్పుడైనా కావాలంటే విజయవాడ ఎక్కడైనా సప్లై చేస్తాడు అన్న. అన్న నెంబర్ అది, కాల్ చేయండి. ఏమన్నా సప్లై చేస్తావుగా మంచిగా ఫంక్షన్స్ కానీ.
చేద్దాం.
ఇగో నెంబర్ అయితే పెడుతున్నా చూడండి. ఒక అర కేజీ కీమాతో పాటు ఒక అర కేజీ mutton కూడా తీసుకుంటున్నా. ఏది ఉన్నా లేకపోయినా అన్న మటన్లోకి మాత్రం ఇది ఉండాలి కంపల్సరీ నాకు.
కంపల్సరీ, మీకే కాదు ప్రతి వాళ్ళకు
ప్రతి వాళ్ళకి అదే డిమాండే.
డిమాండ్ అది. ఇది మన దగ్గర చాలా ఫేవరెట్ ఉన్నారు దానికోసం.
ఓకే.
ఓకేనా, thank you. మళ్ళీ వచ్చారం కలుస్తా. బాయ్ బాయ్ అన్న. ఇంకింటికైతే వచ్చానండి. పావనికి పెసరట్టు తెచ్చా వస్తా వస్తా. మళ్ళీ ఆ పెసరట్లో కూడా మొక్క నాకే పెడుతుంది. ఏరా
హ్మ్.
పెట్టు, నీకు తెస్తే నాకు ఎందుకురా?
హ్మ్. హ్మ్.
ఫ్రెష్గా రెడీ అయిపోయిన తర్వాత ఒక పెద్ద ట్విస్ట్ అండి. ఇప్పుడు ఏంటంటే మన ఇంట్లో కుక్కర్ ఉంది తెలుసు కదా, దానికి హ్యాండిల్ అయితే ఊడిపోయింది. చాలామంది కుక్కర్ మార్చండి అని కూడా అన్నారు. యాక్చువల్గా మొన్న ఆ కుక్కర్లన్నీ తీసుకెళ్ళేసి కొన్ని స్టీల్ ఐటెంలు కొన్నామన్నమాట. అల్యూమినియం ఏది వాడకూడదని ఫిక్స్ అయిపోయాము. అందుకని కొన్ని స్టీల్ ఐటెంలు లైక్ ఇడ్లీ పాత్ర ఇలాంటివన్నీ కొన్నాము. చిన్న కుక్కర్ కొన్నాము. అంటే మామూలుగా ఒక ఇంట్లో ఒక ముగ్గురు నలుగురికి వండుకునే సైజు ఉంటుంది కదా. అయితే పెద్ద కుక్కర్ ఉంది కదా, నేను ఎప్పుడు ఇంతకుముందు బగారా రైస్ ఇవన్నీ చేస్తాను, అది ఇచ్చేసాం. కానీ దాన్ని తగ్గది ఏం తీసుకోలే, మర్చిపోయాం. ఇప్పుడు నేను చేస్తే కనుక ఇంట్లో పావనీయాలు చేశారనుకోండి మామూలుగానే చేసేయగలుగుతారు, పొయ్యి మీద పెట్టి పలావ్ కానీ బిర్యానీ కానీ. నేనైతే కుక్కర్లోనే చేయగలుగుతాను. అండ్ ఇప్పుడు కుక్కర్ లేదు కాబట్టి ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఒక 5 లీటర్ల కుక్కర్ ఒకటి కొనుక్కొద్దాం అనుకుంటున్నాను. నేనైతే వెళ్ళి స్టీల్ కుక్కర్ కొనుక్కొచ్చి అప్పుడు చేద్దాం. ఇప్పటికే లేట్ అయిపోయింది, ఒక గంట ఆలస్యమైనా మంచిగా చేసుకుని తినడం బెస్ట్ కదా. అందుకని ఇప్పుడు అర్జెంటుగా మార్కెట్కి వెళ్ళి కుక్కర్ కొనుక్కొని వచ్చేద్దాం, ఓకేనా? ఈవేళ సండే, మరి ఉంటుందో లేదో కూడా తెలీదు, బట్ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. కుక్కర్ కూడా తీసేసుకున్నాం మనం కాళేశ్వరం మార్కెట్కి వచ్చి. కాకపోతే కామెడీ ఏంటంటే ఒక్క కుక్కర్ అనుకుని 2 కుక్కర్లు తీసుకున్నా. ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయి ఏంటనేది, రేట్ అవన్నీ కూడా. పావని నమస్తే, ఏం చాలా రోజుల తర్వాత కనిపించా
హ్మ్. నువ్వు చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నావు కాబట్టి.
వీడే? అవునా, సరే. ఇదిగో నాన్న, ఇదిగోండి మనం తీసుకున్న, మీకు అక్కడ చూపించాను కదా, ఇది 8 లీటర్ కుక్కర్ అన్నమాట.
హ్మ్.
వినోద్ కంపెనీ అంట. అంటే మనకి ఇక్కడ నార్త్ సైడ్ ఎక్కువ ఫేమస్ అంట పావని ఈ కంపెనీ.
హ్మ్. మన సౌత్‌గా.
మనం సౌత్లే, మనకంటే ఈ పీజన్ మనం యాక్చువల్గా నేను ఏంటంటే పావని నాకు చెప్పింది ఈ 5 లీటర్ల కుక్కర్ తీసుకురమ్మని చెప్పి.
హ్మ్.
కాకపోతే మనం ఏంటంటే ఇంకా డబ్బులు మిగిలినాయి అని చెప్పి ఇది కూడా తీసుకొచ్చేసాం. ఇది 8 లీటర్లు. ఒకసారి పైకి చూపించు. మామూలుగా బరువు ఉందా బాగా?
హ్మ్. బరువుగానే ఉంది. హ్మ్. 2 సైడ్స్ పట్టుకోవాలి ఇలా ఒక సైడ్ పెట్టుకోకుండా.
చాలా చాలా బరువు ఉంది ఇది. వినోద్ కంపెనీ అంట.
ఎలా ఒక సైడే పట్టుకొని లేపకుండా ఇలా పట్టుకొని లేపితే హ్యాండిల్స్ అవి నిలుస్తాయి.
బాగుంది. అలాగే ఇదేమో 5 లీటర్ అండి కుక్కరు. ఇది మామూలు మన బ్రాండే, పీజియన్ కంపెనీ. దీన్ని అంట పావని ఏంటి ఒకటే ఒక హై ఫ్లేమ్ పెట్టాలంట, ఒక విజిల్, మిగతా అన్నీ లో ఫ్లేమే.
హ్మ్. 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 ఒక విజిల్‌కి. హ్మ్.
ఇది మాత్రం మొత్తం చిన్న మంట మీదే, ఎక్కువ కొంతసేపు అయినా పర్వాలేదంటే మొత్తం చిన్న మంట మీద చేసుకోవాలంట 5 లీటర్లది అయితే, లేదంటే పాడైపోద్దంట అది.
హ్మ్. హ్మ్. అదేలే.
ఇంక వీటి రేట్ల సంగతి అంటారా, ఇంక వీటి కాస్ట్ అయితే మాత్రం 4600 పడ్డదండి. మనకి పెద్ద కుక్కర్ వచ్చేసి MRP 4560, కానీ మనకు పడింది 2950 రూపాయలు. చిన్న కుక్కర్ అయితే MRP 2995 మనకి 1650కి, టోటల్ 4600 అండి. పర్లేదో లేదో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ రెండు కుక్కర్లు, ఇదేమో 8, ఇదేమో 5. మొత్తానికైతే ఇంట్లో మార్చమంటున్నారు కదా, అల్యూమినియం కుక్కర్లు కానీ ఏదైనా సరే మొత్తం ఆల్మోస్ట్ చాలా మటుకు మార్చేసామండి. అల్యూమినియం అవన్నీ తీసేసి ఇప్పుడు మనమైతే స్టీల్లోకి అయితే మారిపోయాం. అలాగే వంట చేసేది ఏంటో కూడా మీకు చూపిస్తా, అది స్టీల్ అయితే కాదు. ఇంకైతే వంట మొదలు పెట్టేద్దామండి. ఈరోజు నేను పావని కోసం 2 ఐటమ్స్ చేస్తున్నాను, ఆల్రెడీ చెప్పాను కదా మీకు. ఒకటి ఇదిగోండి మటన్ కీమా, శుభ్రంగా కడిగేసి ఇచ్చేసింది నాకు ఆల్రెడీ. ఓకే, ఇంకొకటి మటన్ పలావ్ చేస్తానండి. మామూలుగా సింపుల్గా నేను ఇంట్లో ఎలా చేస్తానో అలా చేసేస్తాను. అయితే పలావ్ అయితే మీకు ఇందులో ఏమి చూపించను, డైరెక్ట్గా షార్ట్ వీడియో పెడితే పెడతాను, ఓకేనా? ఫస్ట్ అయితే మనం మటన్ కీమా చేసేసుకుందాం. అంటే లైట్ లైట్గా ఫ్రైలా ఉంటుంది, కర్రీలా ఉంటుంది అన్నమాట. పావనికి చాలా ఇష్టం. మీ ఇంట్లో కూడా ఎవరికైనా చిన్నపిల్లలకి చేసి పెట్టింది, చాలా బాగుంటుంది. సింపుల్, మసాలాలు గిసాలాలు ఎక్కువ హడావిడి ఏమి ఉండదు అనమాట. ఇదిగోండి మనం కొత్త కుక్కర్ అని చెప్పాను కదా, పాత అన్నీ మార్చేసాం. ఇది ఇంకో కుక్కర్ అనమాట, ఇవాళ కొన్నది కాదు, మొన్న సామానంకి వెళ్ళి మార్చేసాం మొత్తం, అప్పుడు తీసుకున్నది. ఇప్పుడు ఏం చేద్దామంటే మా ఇంట్లో ఏదైనా సరే డైరెక్ట్గా ఏమండి, ఏదైనా సరే చికెన్ అయినా mutton అయినా సరే ముందైతే ఉడకబెడతాం అనమాట. అది కేమా అవనివ్వండి ఏదైనా అవనివ్వండి, ముందు ఫుల్గా బాయిల్ చేసి ఆ తర్వాత వండుతాం అనమాట. ఫస్ట్ ఇప్పుడు కూడా దీన్ని అలాగే వండేసుకుందాం, ఓకేనా? కుక్కర్లో వేసేద్దాం నీట్గా. ఇప్పుడు లైట్గా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, లైట్ కారం వేద్దామండి, ఎక్కువ కాదు లైట్గా. కారం ఏం అవసరం లేదు మామూలుగా ఉడికేటప్పుడు నేనైతే కారం వేస్తాను, కొద్దిగా బాగుంటుందని చెప్పి. దీంట్లోనే ఎక్కువ కాదు, ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నానండి, సరిపోద్ది. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని చూసారా, మొత్తం మోడర్న్ అయిపోయాం ఇంట్లో. ఎందుకంటే చెక్క గరిటి స్టీల్ కుక్కర్లో హడావిడి మామూలుగా ఉండదు. ఇంకా ఇలా కలిపేసుకొని ఒక్కసారి మొత్తం కలిసేలాగా ఏంటి ఇప్పుడు ఇందులోంచి వచ్చే నీరంతా ఉంటుంది కదా, అదంతా ఇంకిపోయేదాకా ఉడకబెట్టేసుకుందాం అండి మొత్తం అంతా కూడా mutton కీమాని, ఓకేనా? మొత్తం ఇందులో ఉన్న నీరంతా ఇంకిపోవాలన్నమాట శుభ్రంగా, అప్పుడే బాగా మనకి టేస్టీగా బాగా ఉడుకుద్ది కూడా. ఇంకైతే మూత పెట్టేద్దాము. స్టీల్ వాడుతున్నాం కాబట్టి మనకి అదే కుక్కర్ షాప్ ఆయన ఏం చెప్పాడంటే మొత్తం అన్నీ కూడా ఎన్ని విజిల్లు అయితే వేయించుకుంటామో అవన్నీ కూడా చిన్న మంట మీద ఉండాలంట. పెద్ద మంట పెడితే మొత్తం కుక్కర్ పోయిద్దంట త్వరగా, మనకి ఇచ్చిన వారంటీ కూడా వేస్ట్ ఇంకా. అందుకని చిన్న మంట మీదే నేనైతే చూద్దాం. మనం తెచ్చిన చోట మాంసం చాలా లేతగా ఉంటుంది, అందుకని చెప్పి ఒక 5 విజిల్లు వేపిద్దాం. 5 విజిల్లు వేసి చూద్దాము, అవ్వకపోతే మళ్ళీ పెడదాం ఒకసారి, ఓకేనా? చిన్న చిన్న విజిల్లు వస్తున్నాయండి, ఏంటో ప్రెజర్ అంతా పోయిందండి. నేను 5 విజిల్లు వేయించాను, ఎందుకంటే స్మెల్ కూడా ఏం రావట్లేదు, చాలా లేతగా ఉందన్నమాట. అందుకని మొత్తం ప్రెజర్ అంతా పోయింది కదా, ఇప్పుడు ఓపెన్ చేద్దాం.
చూసుకోండి ఎలా ఉందో, లైట్గా ఉన్నాయి నీళ్ళు. చూడండి మొత్తం కోడిగుడ్డు పొరుట్లా ఉంది చూడండి, కోడిగుడ్డు ఉక్కురులాగా mutton కీమా. కొద్దిగా లైట్గా వాటర్ ఉన్నాయి, అదేం పర్లేదు. మనం ఇప్పుడైతే వడకట్టేద్దాము. ఇప్పుడు దీన్ని దీంట్లోకి వడకట్టేద్దాం. అంటే కొద్దిగా నీరు ఏమన్నా ఉంటే వదిలిపోద్ది అని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. అలాగే చాలా ఐటమ్స్ కొన్నానని చెప్పాను కదండి, అందులో ఇదొకటి అన్నమాట. ఆ దాకలు కూడా మార్చేసి పాద్ది ఇలాంటి ఇత్తడిదైతే తీసుకున్నాను. ఇదొక్కటే ఎంత పడిందో తెలుసా? 1670 రూపాయలు పడింది. నాకైతే నిజంగా చాలా ఎక్కువ అనిపించింది. మరి అలాగే దీంట్లో కాంబినేషన్గా చూసారా చెక్క గరిటె ఒకటి, అలాగే 90 రూపాయలు పెట్టి ఈ ప్లేట్ కూడా తీసుకున్నానండి. దీనికి మీదకి ఇలా సెట్ అవుద్ది అని చెప్పేసి ఇచ్చారు. ఇప్పుడు లైట్గా నూనె వేసుకుందామండి. కానీ ఇత్తడి దాంట్లో చేస్తుంటే ఆ ఫీలింగ్ భలే ఉంది నాకైతే మాత్రం. ఇంకా దీంట్లోకి మనకు కావాల్సినవి ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే కొద్ది గరం మసాలా మాత్రమేనండి. అంతే, ఇంకేం అవసరం లేదు. ఆయిల్ బాగా హీట్ అయిపోయిందండి, ఉల్లిపాయలు వేసేద్దాం. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసేస్తానండి, కరివేపాకు కూడా. నాన్ వెజ్లో చాలామంది కరివేపాకు తిన్నంటారు కానీ టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఎర్రగా వచ్చేదాకా బాగా వేపేసుకుందామండి. ఉల్లిపాయలు చూడండి చక్కగా మంచి ఎర్రగా ఏగిపోయినాయి, సరిపోతాయి ఈ మాత్రం. ఇప్పుడు ఓన్లీ ఇంట్లో మాత్రమే రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. బయట వేసుకుంటే టేస్ట్ తేడా కొట్టేస్తుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపేద్దామండి బాగా. మంచి గుమ్మగుమ్మలాడాలన్నమాట వాసన. ఇప్పుడు కైమా కూడా వేసేద్దామండి, ఓకేనా? ఈ కైమా మొత్తం వేసేస్తున్నా దీంట్లో. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఏంటి ఇందులోనే ఫ్రై చేసుకోవాలన్నమాట ఒక 5 నిమిషాలు, ఓకేనా? వెంటనే ఇంకేమి వేసుకోకుండా దీంట్లోనే మీడియం మంట పెట్టుకొని ఈ మూకిట్లో ఉన్న నూనెలోనే ఫ్రై చేసుకోవాలన్నమాట బాగా. సడన్గా టవల్ వచ్చేసింది ఏంటో అనుకోకండి, మరి స్వెట్ ఉంటుంది కదా లోపల ఉంటే, అందుకని టవల్ వేసుకోవాల్సి వస్తుందండి. మనకేమి హడావిడి కాదు, ఏమీ కాదు. అబ్బో చూడండి మొత్తం చేతులు కాలిపోతున్నాయి. మంచిగా ఏగింది, ఎందుకంటే స్మెల్ తెలిసిపోతుంది. బా బా భలే ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లో అసలైన మ్యాజిక్ వేయాలి. మ్యాజిక్ అంటే ఏం కాదులేండి, మనకు తెలిసిందే. ఇప్పుడు దీంట్లో స్పైసీనెస్ కోసం కారం వేద్దామండి. నేనైతే 1.5 చెంచా వేస్తున్నాను, అర కేజీ మటన్కి సరిపోద్ది. అలాగే మన టేస్ట్కి సరిపడగా ఉప్పు. నేను ఎప్పుడైనా సరే నేను వంట చేస్తే తక్కువ వేస్తానండి ఫస్ట్, కావాలితే మళ్ళీ సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. ఎక్కువైతే మనం చేసేది ఏం లేదు, ఆ టేస్ట్ రాదన్నమాట, ఒరిజినల్ టేస్ట్. అందుకనే తక్కువ వేసుకోండి, చాలా పోతే మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు కలిపేద్దామండి.
దీన్ని మీరు ఏమంటారో కామెంట్ చేయండి. అంటే కర్రీ టైప్ అంటారా లేదంటే ఫ్రై అంటారా కూడా కామెంట్ చేయండి. అంటే మనం కీమా ఫ్రై చేసాం కానీ దాన్ని ఫ్రై అయితే అనను నేనైతే, ఎందుకంటే కొద్ది గ్రేవీ టైప్ చేస్తా ఇప్పుడు దీన్ని. పావని, గ్రేవీ టైప్ కావాలా ఫ్రైలానే కావాలా? ఓకే, సెమీ గ్రేవీ టైప్ అనమాట. అన్నంలోకి అటు చపాతీలు ఉన్న రెండిట్లోకి బాగుండేలాగా అడుగుతుంది పావని, అలాగే చేద్దాం. ఇప్పుడు దీంట్లో లైట్గా, ఎక్కువ కాదండి, లైట్గా వాటర్ పోద్దాము, ఓకేనా? జస్ట్ ఆ గ్రేవీ కోసం. ఇప్పుడు కలిపేద్దాము. ఇప్పుడు దీంట్లో బాయిల్ అయ్యి ఆటోమేటిక్గా ఫ్రై అయిపోద్ది అనమాట. చూడండి, చూడడానికి ఎలా ఉంది, మనకి దాబా స్టైల్లో లాగా ఉందా? పావని కూడా ఇలాగే అడిగింది, సెమీ గ్రేవీ టైపు. అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది, మనకి చపాతీలోకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఇలా కొంతసేపు ఇంకొక 5 నిమిషాలు వేగిన తర్వాత మనం లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొక 2 ఐటమ్స్ ఉన్నాయండి. చూడండి, మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయినాయి కదా, ఇందాక వేసిన నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. పావని అడిగినట్టుగా సెమీ గ్రేవీలో వచ్చింది చూసారా, భలే ఉంది కదా. ఇంకా లాస్ట్ 2 ఐటెంలు ఏంటంటే లైట్గా గరం మసాలా అండి, అంటే ఫ్లేవర్ కోసం అంతే, ఎక్కువ వద్దు. ఆల్రెడీ కారం వేసాం కాబట్టి స్పైస్ ఎక్కువైపోయింది ఆల్రెడీ. నేను ఒక స్పూన్ వేయాల్సింది, బట్ 2 వేసా. ఇంకా బట్ అంత స్పైస్ ఉన్నా సరే దాన్ని డామినేట్ చేసేది ఒక కొత్తిమీరకే ఉందండి, అందుకే చిన్నగా కోసుకున్న కొత్తిమీర కూడా వేసేద్దాం. ఇంకా కలిపేయడమేనండి, అంతే. మీకు ఇప్పుడు ఉప్పు చూసుకొని లాస్ట్లో సరిపోతే వేసుకోండి. నేను ఆల్రెడీ చూశాను, నాకైతే సరిపోయింది, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా పావనికి చేసిన కూర అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడు నాకు పావని తినిపిస్తూ ఉంటుంది కదా, ఈరోజు నేను ఒక ముద్ద తినిపిద్దామని అనుకుంటున్నాను, ఓకేనా? చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, పావని అడిగినట్టు చక్కగా ఉంది చూసారా, సెమీ గ్రేవీ లాగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంకైతే వడ్డించేద్దాం. నచ్చుద్దో నచ్చదో పావనికి చూడాలి, ఎలా ఉందో చెప్పాలి. ఏమన్నా ఉంటే చెప్పేసి, ఎక్కువ తక్కువలు నాకు తెలిసి ఒకటి ఎక్కువైంది కారం.
కారం
ఓకే, కారం ఎక్కువైంది, ఎందుకంటే మీకు ఇందాకే చెప్పాను కదా ఆల్రెడీ.
బాగుంది టేస్ట్, కారం ఎక్కువ ఉంది, సాల్ట్ అన్నీ సరిపోయింది.
అన్నీ సరిపోయినాయా? టేస్టీగా ఉందా?
లైట్గా కలుపుకుంటే సరిపోద్దిలే,
టేస్టీ ఉందా? స్మెల్ వస్తుందా నీకు? mutton స్మెల్ రావట్లేగా?
వద్దు తన్నగా.
అత్యందో బాగుంది కదా, నచ్చింది కదా. కాకపోతే కారం ఒకటి ఎక్కువైందా?
నేను
పావనికి అన్నం తినిపించేసాం కదండి. మన షార్ట్ వీడియోకి చేసిన mutton పలావ్ కూడా రెడీ అయిపోయింది. ఈ షార్ట్ వీడియో Hari Akula vlogs ఛానల్లో వస్తుంది, చూడండి. ఫస్ట్ అయితే నేను యాక్చువల్గా మాడిపోయింది అనుకున్నాను, అంటే మాడు వాసన వచ్చిందండి లైట్గా. కాకపోతే ఎక్కడా మాడలేదు, ఏం అవ్వలేదు. మరి ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు, అంటే స్టీల్ది కొత్తది అనేమో బహుశా. కాకపోతే చూడండి ఎలాగొచ్చిందో, జస్ట్ ఇప్పుడు ఓపెన్ చేశా.
చూసారా ఎలా ఉందా? ఇదిగో mutton పీస్ చూడండి, మామూలుగా లేదు, మెంటలే. ఇంకా టేస్ట్ చూసి చెప్దాము ఎలా ఉందో ఏంటనేది. నేను కూడా తినేస్తా. మూలుగా ఎక్కడ ఉందో ఎత్తుక్కోవాలండి. పావని ఒక దాంట్లోకి తిరిగేసి చూస్తుంది. మనం కొద్దిగా అయితే పెట్టుకుందాము. చూడండి ఎలా వచ్చిందో, మంచి తెల్లగా బాగా వచ్చిందా? Hari Akula వ్లాగ్స్ ఛానల్లో ఉంటుంది చూడండి, షార్ట్ వీడియో. ఓకే, కైమా అయితే తర్వాత తింటానండి. ఇంకా పావనికి పెట్టేటప్పుడు కొద్దిగా అయితే తిన్నాను, స్పైసీ స్పైసీగా ఉంది. ఇంకా మనం వండిన పలావ్ అయితే చూద్దాం టేస్ట్. బాగా కుదిరింది. మరి మాడాల్సిన ఎందుకు వచ్చింది అనేది నాకు అర్థం కాలే. పావని మాడింది అన్న చూస్తుంది, చూడాలి.
అది చూస్తున్నా ఇంకా.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది చెప్పండి. ఇంకా మొక్క అయితే చూసుకోండి, చిన్న దాంట్లో ఒక 5 విజిల్లు, మళ్ళీ పలావ్లో పెద్ద కుక్కర్లో 8 లీటర్ల కుక్కర్లో చేసాం ఫస్ట్ టైం. కరిగిపోతుంది అంతే. క్యారెట్ టేస్ట్ చేసిందంట పావని, బాగుంది. బా జీడిపప్పు బా. ఫస్ట్లో నేను అసలు ఈ పెరుగు చట్నీతో రైతాలతో తినేవాడిని కాదు, ఈ మధ్యనే అలవాటైంది. కానీ మంచి భలే ఉందిలే పావని, సూపర్ ఉందిరా క్యారెట్తో. అదండి ఈరోజు వీడియో అయితే. ఇప్పుడు మీరు నిజంగా ఎగ్జాక్ట్ టైం చూస్తే నిజంగా షాక్ అవుతారు. పొద్దున్న నేను ఎన్నింటికి వ్లాగ్ స్టార్ట్ చేశాను, ఇప్పుడు వంటంతా అయ్యి తినేటప్పటికి ఎంత అయిందో చూడండి, సాయంత్రం 5 గంటలు అవుతుంది. అలా ఉంటుంది మరి యూట్యూబర్ అంటే. మనకి చూసే అంత ఈజీ కాదు, అంత ఏం కాదండి, చాలా కష్టమే ఈ వర్క్ కూడా. ఏం వర్క్ ఏం వర్క్ అంటారు కాబట్టి కొంతమందికి మాత్రమే చెప్తున్నాను నేను. అది ఈరోజు వీడియో అయితే. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే రేపు మళ్ళీ ఇంకో కొత్త బ్లాగ్తో కలుద్దాం. Bye bye.